నార్సింగ్ పోలీస్ స్టేషన్లో సినీ నటుడు రాజ్ తరుణ్ పై ఆయన ప్రేయసి లావణ్య ఫిర్యాదు చేసింది. తనను ప్రేమించి శారీరకంగా వాడుకుని వేరే అమ్మాయితో తిరుగుతున్నాడని లిఖితపూర్వకంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తనను మోసం చేసిన రాజ్ తరుణ్కు అమ్మాయిల పిచ్చి ఉందని, అతనిపై చర్యలు తీసుకోవాలని లావణ్య ఫిర్యాదులో పేర్కొంది. ఫిర్యాదును స్వీకరించిన నార్సింగ్ పోలీస్ దర్యాప్తు చేస్తున్నామని పేర్కొన్నారు. నార్సింగ్ పోలీస్ స్టేషన్లో సినీ నటుడు రాజ్ తరుణ్ పై ఆయన ప్రేయసి లావణ్య ఫిర్యాదు చేసింది. తనను ప్రేమించి శారీరకంగా వాడుకుని వేరే అమ్మాయితో తిరుగుతున్నాడని లిఖితపూర్వకంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తనను మోసం చేసిన రాజ్ తరుణ్కు అమ్మాయిల పిచ్చి ఉందని, అతనిపై చర్యలు తీసుకోవాలని లావణ్య ఫిర్యాదులో పేర్కొంది. ఫిర్యాదును స్వీకరించిన నార్సింగ్ పోలీస్ దర్యాప్తు చేస్తున్నామని పేర్కొన్నారు.
నిన్న ఈవినింగ్ లావణ్య అని చెప్పేసి ఈమె ఈ రాజ్ తరుణ్ అనే వ్యక్తి పైన ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది నార్సింగి పోలీస్ స్టేషన్లో. ఈ లావణ్య అనే వ్యక్తి ఈ రాజ్ తరుణ్తో ఒక ఇద్దరు కలిసి రిలేషన్లో ఉన్నట్టుగా, ఆ రిలేషన్ తర్వాత ఈ రాజ్ తరుణ్ అనే వ్యక్తి ఇంకొక అమ్మాయితో ఉన్నాడు, ఆమెతో కలిసి ఉంటున్నాడు. సో అండ్ సో నన్ను వదిలేసి వెళ్ళిపోయిండు. ఆ అవతల ఎవరైతే అమ్మాయి ఉన్నారో ఆ అమ్మాయి వాళ్ళ ఆమె కానీ ఆమె రిలేటివ్స్ కానీ ఈమెని థ్రెటన్ చేస్తున్నట్టుగా ఒక పిటిషన్ ఇచ్చింది. దాని మీద మేము ఒక పిటిషన్ రిసీవ్ చేసుకొని ఎంక్వైరీ చేస్తున్నాము. ఎంక్వైరీలో ఆమె ఇచ్చిన దానికి అలిగేషన్స్కి ఏమన్నా ఎవిడెన్స్ కానీ అది కానీ ఉంటే యాజ్ పర్ ప్రొసీజర్ ఏమో ఏముందో అది ఫాలో అయ్యి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
గతంలో లావణ్య మీద కూడా కొన్ని కేసు.
డ్రగ్స్ కేసు ఒకటి ఉండిండే, అది
ఈమె సహజీవనం చేస్తుందా, అతని భార్యగా ఉంటుంది సార్?
త్రీ మంత్స్ బ్యాక్. మేము రిలేషన్షిప్లో ఉన్నామని చెప్తుంది, అది చూస్తాం, మేము ఎంక్వైరీ చేస్తాం.